Welcome to my channel. ముఖానికి చిరునవ్వు ఎంత అందమో మనం నవ్వేటప్పుడు పళ్ళు కూడా అంతే అందంగా కనిపించాలండి. కొంతమంది మగవాళ్ళు అయితే స్మోక్ చేయడం వల్ల, అలాగే గుట్కా పాన్ నవలడం వల్ల కూడా పళ్ళన్నీ కూడా నల్లగా గార పట్టేసినట్టు కనబడుతూ ఉంటాయండి. మరి అలా కనబడుతున్నప్పుడు మనం నలుగురిలోకి వెళ్ళి మాట్లాడలేము, మనస్ఫూర్తిగా నవ్వలేము. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి దాదాపు చాలామంది ఎదుర్కొంటూ ఉంటారండి. అయితే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా మనం ప్రతిరోజు వాడే టూత్ పేస్ట్తోనే మన పంటి సమస్యలన్నింటినీ కూడా తగ్గించుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి.
ఒక చిన్న బౌల్ తీసుకుందామండి. అందులో ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. వెల్లుల్లి పైన పొట్టు మొత్తం తీసేసుకోవాలండి. ఎంత పసుపు పచ్చగా ఉన్న దంతాలనైనా కానీ తెల్లగా మార్చగలిగే శక్తివంతమైన వెల్లుల్లి అండి. చాలామందికి ఎక్కువగా పంటి నొప్పి అనేది వస్తూ ఉంటుందండి. ఎంత విపరీతమైన పంటి నొప్పినైనా కానీ క్షణాల్లో తగ్గించగలిగే లక్షణము వెల్లుల్లిలో ఉందండి. వెల్లుల్లిలో ఉండే యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు మన నోటిలో ఉండే రక్తనాళాలకు రక్త ప్రసరణ బాగా అందేలా చేస్తుంది. వెంటనే పంటి నొప్పిని తగ్గిస్తుందండి. పుచ్చిపళ్ళని కూడా తగ్గించి మన పళ్ళన్నీ కూడా హెల్దీగా ఉంచడం కోసం వెల్లుల్లి అయితే ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. ఇలా మనం వెల్లుల్లిని మెత్తగా పేస్ట్ కింద తయారు చేసుకోవాలండి. చాలా మంది ఏం చేస్తారంటే పంటి నొప్పి వచ్చిన వెంటనే మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చుకోవడమో లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళడమో చేస్తూ ఉంటారండి. అలా ఖర్చు పెట్టుకోకుండా ఇంట్లో ఉండే వెల్లుల్లిపాయతో మీరు రెగ్యులర్గా వాడే పేస్ట్తో నేను చెప్పినట్టు చేస్తే ఎంత పంటి నొప్పినైనా తగ్గించుకోవచ్చు. అలాగే దంతాలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి, తెల్లగా ముత్యాల్లా మెరిసిపోతూ ఉంటాయండి. నెక్స్ట్ మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకుందామండి. ఇది మనం ఎక్కువగా వంటల్లో వాడుతూ ఉంటాము. ఇది మన పంటి సంరక్షణ కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. గార పట్టిన పళ్ళుని తెల్లగా మిలమిలా మెరిసిపోయేటట్టుగా చేయడంలో బేకింగ్ సోడా ఎంతో బాగా యూజ్ అవుతుందండి. మనం ఎక్కువగా కూల్ డ్రింక్స్ తాగడం వల్ల, వాటర్ ఎక్కువగా తీసుకోకపోవడం వల్ల కూడా నోటి దుర్వాసన అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు కూల్ డ్రింక్స్ తగ్గించి వాటర్ ఎక్కువగా తాగడం వల్ల నోటి దుర్వాసన తగ్గించుకోవచ్చు. దాంతోపాటు మనం ఈ పేస్ట్ని వాడుతున్నట్టయితే మన పళ్ళన్నీ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయండి. తర్వాత మనం రెగ్యులర్గా వాడే పేస్ట్ని రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుందామండి. పేస్ట్ని యాడ్ చేసుకుని ఇందులో కలిసేటట్టుగా బాగా కలుపుకుందామండి.
ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరైనా కానీ వాడుకోవచ్చు. మీరు రెగ్యులర్గా బ్రష్ ఏ విధంగా చేస్తారో అదే విధంగా బ్రష్ చేస్తే కనుక దంతాలకు సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. మనకి వంద సంవత్సరాలు వచ్చినా కానీ పళ్ళు అనేవి ఊడవు, పంటికి సంబంధించి ఎలాంటి సమస్యలు రావండి. పేస్ట్ని తీసుకుని బ్రష్ పైన పెట్టుకోవాలండి. మీరు ఎంత అయితే పెట్టుకుంటారో అంతా తీసుకుని రోజుకి రెండు సార్లు చేయడం వల్ల మన దంతాలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. చాలా హ్యాపీగా మనం ఇదైతే బ్రష్ చేసుకోవచ్చు ఈ పేస్ట్తో. ఏదైనా ఒక మూత ఉన్న బాటిల్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. స్టోర్ చేసుకోవచ్చు. మీ అందరికీ కూడా ఎంతో బాగా ఉపయోగపడి ఈ వీడియోని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళకి ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి. ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.